ఏమో మంచిగా వర్షం పడుతుంటే అసలు కానీ చూస్తే అంత లో అయిపోయింది.
Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎంత బెస్ట్ బస్సులు అసలు. మంచిగా సిగ్నల్స్ కనిపించదు, అది ఇలా దారుణం అసలు.
నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా అలానే అడ్జస్ట్ అవుతున్నాడు.
టుడే వ్లాగ్ వచ్చేసి the Wednesday vlog అండి.
walking అడ్జస్ట్ ఎక్కువ మళ్ళీనేమో మంచిగా ఉన్నట్టు మళ్ళీ అవుతుంది.
కార్తీక పౌర్ణమి కదా, ఆ రోజైతే నేనైతే స్వీట్ అయితే చేశానండి. సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే చేశాను.
అదేదో మళ్ళీ స్టార్ట్ అయిపోయింది బస్సు, అలా అలా పడుతూ ఫ్యామిలీ పెట్టేసా.
టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. కొంతమంది semyapayasam చేశారంటే చల్లారే కొద్ది చిక్కపడుతూ ఉంటుంది.
అమ్మాయ, ఎంత బస్సులో నుంచి మెల్లిగా వచ్చాను ఇబ్బంది లేక.
ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే చేయండి. 24 అవర్స్ ఉన్నా కూడా మనకైతే చిక్కపడకుండా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
నా లైఫ్లో ఇంత చిన్న బస్సు.
నేను ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. semyapayasam కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే 2 స్పూన్స్ అయితే నెయ్యి అయితే వేసాను. నెయ్యి అయితే హీట్ అయిందండి. అందులోకి అయితే జీడిపప్పు అయితే వేసుకున్నాను. జీడిపప్పు వేసుకుని మంచి అరోమా వచ్చే వరకు అయితే వేపుకోవాలి. జీడిపప్పు మంచిగా వేగితేనే పాయసం టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇక్కడైతే నేను జీడిపప్పు అయితే వేసాను. అందులోకి అయితే కిస్మిస్ అయితే వేస్తాను. యాక్చువల్గా చెప్పాలి అంటే కిస్మిస్ అయితే మా పిల్లలకి అసలు నచ్చదండి. కాకపోతే నేనైతే ఈసారి కిస్మిస్ కూడా వేసాను. అందులోకైతే 2 వేసి మంచిగా వేపుకోవాలండి. మంచిగా వేపుకొని అయితే నేనైతే పక్కనైతే పెట్టుకుంటాను. semyapayasam అయితే ఈసారి అయితే నేను బెల్లం అండ్ షుగర్ కాంబినేషన్లో అయితే చేస్తున్నానండి. లాస్ట్ వీడియోలో అయితే పెట్టాను ఒకసారి. నేను అప్పుడు షుగర్తో అయితే చేశాను. ఈసారి అయితే బెల్లంతో అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. మనకి షుగర్ కన్నా బెల్లం హెల్త్కి మంచిది కాబట్టి ఈసారి బెల్లంతో అయితే చేస్తున్నాను. ఇక్కడైతే మంచిగా కాజు అయితే వేగిందండి. ప్లేట్లోకి అయితే తీసుకుని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. అదే కళాయిలోకి అయితే 1 స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత అందులోకి అయితే నేనైతే సేమియా అయితే వేసుకున్నాను. సేమియా వేసుకుని డ్రై మంచిగా రోస్ట్ అయితే చేసుకోవాలండి. సేమియా నెయ్యిలో వేపుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. వేరొక గిన్నెలో అయితే నేనైతే 2 గ్లాసెస్ అయితే వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకొని అందులోకైతే ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యం అయితే నేను 1 అవర్ ముందే నానబెట్టుకున్నానండి. నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వేసి అయితే ఉడికించుకోవాలి. ఇంకా మనం సగ్గుబియ్యం ఆల్రెడీ నానింది కాబట్టి త్వరగానే కుక్ అవుతుందండి. ఇక్కడైతే నేను సగ్గుబియ్యం అయితే వేసి మంచిగా కుక్ చేసుకుంటాను. కుక్ చేసుకున్న తర్వాత సగ్గుబియ్యం ఉడికిన తర్వాత అందులోకైతే మనం ముందుగా ఫ్రై చేసుకున్న సేమియా కూడా యాడ్ చేసుకుని మంచిగా ఉడికించుకోవాలి. ఇక్కడ సగ్గుబియ్యం అయితే మంచిగా ఉడికిందండి. అందులోకి మనం ముందుగా రోస్ట్ చేసుకున్న సేమియా అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే సేమియా అయితే వేస్తున్నాను. సేమియా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్న తర్వాత మనం అందులోకి అయితే కాచి చల్లార్చిన పాలు అయితే యాడ్ చేసుకుందాము. ఈ సేమియా పాయసానికి మా ఇంట్లో అందరూ ఫ్యాన్సేనండి. ఈ స్వీట్ అంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. నేను ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఇంకా పరమాన్నం చేసామంటే మా పిల్లలు తినరు, కానీ ఈ సేమియా చేశానంటే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ఒక రోజు చేస్తే సెకండ్ డే కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయితే తింటారు, అంత ఇష్టం అనమాట.
సేమియా వేసిన తర్వాత అందులోకైతే మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మిల్క్ వేసుకున్న తర్వాత సేమియా అయితే మిల్క్లో అయితే ఉడకనివ్వాలండి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేనైతే ఒక 10 నిమిషాలు అయితే మిల్క్లో అయితే ఉడకనిస్తాను. ఉడికిన తర్వాత అందులోకైతే నేనైతే ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటాను. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో నేనైతే మ్యారేజ్ డేకి అయితే నేనైతే semyapayasam అయితే చేశానండి ఫస్ట్ టైము. అది semyapayasam కాకుండా సేమియా పరమాన్నం అయితే అయ్యింది. పరమాన్నం లాగా గట్టిగా అయితే వచ్చిందండి. ఫస్ట్ టైం చేశాను. తర్వాత నేను అలా గట్టిగా వస్తుందనేసి ఇంకా ఎప్పుడూ చేయటం అయితే స్టాప్ చేశాను. తర్వాత ఒక ఆంటీ చెప్పారనమాట. మేము రెంట్‌కుండే దగ్గర ఆంటీ చెప్పారు. ఇలా ఇలా ఈ ప్రాసెస్‌లో చేస్తే మనకి సేమియా ఎంత చల్లారినా కూడా చిక్కపడకుండా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్‌లో ట్రై చేయని అయితే చెప్పారు. నేను అప్పటి నుంచి ఆంటీ చెప్పిన ప్రాసెస్‌లోనే ఎప్పుడు సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తాను. చాలా బాగుంటుంది. అలా ఉడుకుతున్న సేమియాలోకైతే నేనైతే ఇలాచీ పౌడర్ అయితే వేస్తున్నాను. ఇలాచీ పౌడర్ వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే అందులోకైతే చిటికెడైతే సాల్ట్ అయితే వేసుకోవాలి. యాక్చువల్‌గా చాలామంది స్వీట్ చేసేటప్పుడు సాల్ట్ అయితే వేయరండి. నేనైతే సాల్ట్ చిటికెడు వేస్తాను. చిటికెడు సాల్ట్ వేస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేనైతే చిటికెడైతే సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసి ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇక్కడ సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక తిప్పుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. semyapayasam కోసం అయితే ఇక్కడ అయితే బెల్లం అయితే కరగబెట్టుకుంటున్నాను. కొంతమంది డైరెక్ట్‌గా బెల్లం వేస్తారండి. నేను అలా డైరెక్ట్‌గా బెల్లం అయితే పాయసంలో వేయను. ఇలా బెల్లము 1 కప్ అయితే నేను 1 కప్పు షుగర్ అయితే వేసుకున్నాను. వేసుకొని అందులోకైతే కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత జస్ట్ మనకి బెల్లం కరిగితే సరిపోతుందండి. ఎటువంటి పాకం రావాల్సిన పని లేదు. ఇక్కడ నేను బెల్లం కరిగే వరకు అయితే కరిగించుకొని ఒక్కొక్క చల్లారిన తర్వాత మాత్రమే నేనైతే సేమియా పాయసంలో యాడ్ చేస్తాను. బెల్లం అయితే కరిగిందండి. నేను ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టాను. అలాగే సేమియా సగ్గుబియ్యం పాలల్లో అయితే మంచిగా ఉడికింది. అలా ఉడికిన సేమియా సగ్గుబియ్యంలోకి అయితే మనం కరిగించుకున్న బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుందాము. బెల్లాన్ని నేను డైరెక్ట్‌గా వేయట్లేదండి. వడకట్టు గరిటెతో అయితే వేస్తున్నాను. ఎందుకంటే బెల్లంలో మనకి డస్ట్ అనేది ఉంటుందండి. ఇలా వడకట్టుకొని అయితే మనం బెల్లం పాకాన్ని అయితే వేసుకోవాలి. బెల్లం పాకం వేసుకొని తిప్పుకుంటే యమ్మీ యమ్మీగా ఉండే సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అవుతుంది. చల్లారిన తర్వాత బెల్లపు వాటర్ అయితే నేనైతే సేమియాలు అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత తిప్పుకొని అందులోకైతే ముందుగా ఫ్రై చేసుకున్న కాజు కిస్మిస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కిస్మిస్ అయితే వేసాను. వేసుకొని తిప్పుకుంటే యమ్మీ యమ్మీగా ఉండే సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అవుతుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తింటారు. టేస్ట్ అయితే అంత అంత బాగుంటుంది. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది.
I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంది, క్లిక్ చేయండి. Bye friends.